ఈ వారం థియేటర్లో పెద్ద హీరోల సందడి లేదు, కానీ కొన్ని ఇంట్రెస్టింగ్ చిన్న సినిమాలైతే రిలీజ్ అవుతున్నాయి. మరోవైపు ఓటీటీలో కూడా రీసెంట్ మూవీస్ ఈ వారం స్ట్రీమింగ్ కానున్నాయి. వాటిపై ఒక లుక్ వేద్దాం. ఈ ఏడాది సమ్మర్ టాలీవుడ్కి పెద్ద దెబ్బే కొట్టింది. కల్కి, దేవర లాంటి సినిమాలు ఈ వేసవికి రావాల్సి ఉండగా చివరికి వాయిదా పడ్డాయి. దీంతో చిన్న సినిమాలతోనే మే నెల గడిచిపోయింది. ఇప్పుడు జూన్ నెల మాత్రం టాలీవుడ్కి బాగానే కలిసొచ్చేలా కనిపిస్తోంది. మరి ఈ వారం థియేటర్లు, ఓటీటీలో రిలీజ్ అవుతున్న సినిమాలేంటో తెలుసుకుందాం. ఎప్పుడు సరికొత్త కథలతో ఆడియన్స్ ని పలకరిస్తుంటాడు శర్వానంద్. ఇప్పుడు దాదాపు రెండేళ్ల గ్యాప్ తరువాత మరోసారి ఆడియన్స్ కి హాయ్ చెప్తున్నాడు. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో శర్వానంద్ నటించిన మనమే చిత్రం ఈ నెల ఏడున థియేటర్లో రిలీజ్ కాబోతోంది. ఇందులో కృతి శెట్టి హీరోయిన్ గా నటించింది. మాస్టర్ విక్రమ్ ఆదిత్య కీలక పాత్రలో నటించారు. చాలా రోజుల తర్వాత టాలీవుడ్లో ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ వస్తుందని ఆడియన్స్ అస్సలు మిస్ కావద్దంటూ శర్వా చెప్తున్నాడు. ఫ్యామిలీతో కలిసి థియేటర్లో మనమే సినిమా చూడాలని కోరుతున్నాడు. ఈ వారం చిత్రాల్లో ఎక్కువ మంది దృష్టి మనమే మీద ఉంది. గత ఏడాది మంగళవారం సినిమాతో మంచి హిట్ కొట్టేసింది పాయల్ రాజ్పుత్. తాజాగా ఆమె పోలీస్ పాత్రలో నటించిన క్రైమ్ థ్రిల్లర్ రక్షణ జూన్ ఏడున థియేటర్లోకి రాబోతోంది. ప్రణదీప్ ఠాకూర్ ఈ సినిమాను డైరెక్ట్ చేసి నిర్మించారు. రోషన్, బిగ్ బాస్ మానస్ ముఖ్య పాత్రలు పోషించారు. ఒక పోలీస్ ఆఫీసర్ జీవితంలో జరిగిన సంఘటనను స్ఫూర్తిగా తీసుకుని ఈ చిత్రాన్ని తెరకెక్కించిన డైరెక్టర్ చెప్తున్నాడు. తొలిసారి పాయల్ ఈ చిత్రంలో పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతోంది. ఇక ఈ వారం ఆడియన్స్ ని పలకరించబోతున్న మరో సినిమా వెపన్. సత్యరాజ్, వసంత్ రవి కీలక పాత్రలు నటించిన ఈ చిత్రాన్ని గుహన్ తెరకెక్కించారు. తాన్యా హోప్, రాజీవ్ మేనన్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. విభిన్నమైన కథలతో తెరకెక్కిన ఈ చిత్రాన్ని అందరూ ఆశీర్వదించాలని దర్శకుడు కోరుతున్నాడు. డీసీ మార్వెల్ తరహాలో సూపర్ హ్యూమన్ కాన్సెప్ట్తో ఈ చిత్రాన్ని తీశారు. జూన్ ఏడున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక మైదాన్ జూన్ ఐదున అమెజాన్ ప్రైమ్ లో రిలీజ్ కాబోతోంది. అలాగే గునాహ్ డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో జూన్ ఐదున రిలీజ్ కాబోతోంది. The legend of Hanuman June ఐదున డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో. మొత్తానికి జూన్ ఆరున చాలా సినిమాలు ఓటీటీ ప్లాట్ఫామ్ లో రిలీజ్ కాబోతున్నాయి. ఇక హిట్లర్ అండ్ నాజీస్ జూన్ ఐదున నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ అవుతోంది. అయితే Sweet Tooth web series June సిక్స్న నెట్ఫ్లిక్స్ లో వస్తోంది. అయితే హిట్ మ్యాన్ సినిమా కూడా జూన్ ఏడున ఓటీటీలో అలరించబోతోంది. ఇక గుల్లక్ జూన్ ఏడున సోనీ లీవ్ లో రిలీజ్ అవుతోంది. వర్షంగల్కు శేషం మలయాళం సినిమా జూన్ ఏడున సోనీ లీవ్ లో రిలీజ్ అవుతోంది. ఇక బూమర్ అంకుల్ తమిళ సినిమా జూన్ ఏడున ఆహాలో రిలీజ్ కాబోతోంది.